తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలంలోని శనివారం రాత్రి సింగవరం కైలాసభూమి ర్యాంపు నుండి సిమెంటు ఇటుకల తయారీ ముసుగులో మట్టకాపు అనబడే వ్యక్తి తన అండర్లో ఉన్న ఆరు ట్రాక్టర్లతో అక్రమంగా దొడ్డిదారిని ఇసుక తరలిస్తున్నాడని విషయం తెలిసిన ఎస్ఈబి అధికారులు, పోలీసులు, రెవెన్యూ అధికారులు మామూళ్లకు అలవాటు పడి అక్రమంగా ఇసుక తరలింపుకు పచ్చజెండా ఊపుతున్నారు. ట్రాక్టర్లైతే పగలు రాత్రి అని తేడా లేకుండా ఇసుక రవాణా సాగిస్తున్న ఎస్ఈబి అధికారుల తీరుపై సర్వత్రా విమర్శలు వినిపిస్తున్న వారు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్న రెవెన్యూ, పోలీస్ శాఖలు అధికారులు ఎందుకు వదిలేస్తున్నారు అనే విషయాలపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఎప్పటికైనా పై అధికారులు స్పందించి ఈ అక్రమ ఇసుక రవాణాను కొనసాగించే వారిపై చర్యలు తీసుకోవాలని మండలంలో పలువురు కోరుతున్నారు.
రా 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 రా. అది.